Hi friends, welcome to my channel Venky Aseel Farms. Friends, ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మా వీడియోస్ చూడాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీ కోళ్ళను లేదా మరే ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మా ఛానల్ నెంబర్ వచ్చేసి డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ నెంబర్కి మంచిగా ఫోటోలు తీసి పంపించినట్లయితే మా ఛానల్ ద్వారా మీ కోళ్ళను లేదా మరే ఇతర పెంపుడు జంతువులను సేల్ చేయడం జరుగుతుందండి.
అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నా చిన్న ఒక రిక్వెస్ట్ అండి. ఈ వీడియోలు చూస్తున్న ప్రతి వంద మందిలో తొంభై ఐదు మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కేవలం ఐదు మంది సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు. మీరు మాకు మీరు కనుక మీ సపోర్ట్ కనుక మాకు తెలియజేస్తే మాకు మరింత బూస్టప్గా ఉంటుందండి. కొంచెం మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఇది ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే, ఆర్డర్ కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని సేల్స్ పర్పస్ కోసం హేమంత్ గారు పంపించారండి. హేమంత్ గారి అడ్రస్ చూసినట్లయితే కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ అండి. ఇందులో మనం మంచి క్వాలిటీకి సంబంధించిన పుంజునైతే సేల్స్ కోసం చూపించబోతున్నాం. ఇందులో కనిపిస్తున్న పుంజు రంగు వచ్చేసి ఎర్రనెమలి పెట్టమారండి. రేర్ కలర్గా ఉంటుందని చెప్పారు బ్రదర్ మనకి. దీని హైట్ చూసినట్లయితే ఇరవై మూడు వరకు ఉంటుందని చెప్పారండి. బరువు చూసినట్లయితే మూడు పాయింట్ ఎనిమిది కేజీల వరకు ఉంటుందని చెప్పారండి. అలాగే వయసు చూసినట్లయితే పద్దెనిమిది నెలలుగా ఉంటుందని చెప్పారండి. అలాగే దీని ధర చూసినట్లయితే ఏడు వేలుగా మనకు చెప్పడం జరిగిందండి. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, ఇందులో స్వల్పంగా డిస్కౌంట్ అయితే ఇస్తారని చెప్పారు. అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉందండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి వీలైన ప్రదేశాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్పారు. ఇందులో కనిపిస్తున్న పుంజుకి మంచి రంగు, అలాగే పనితనం, వాటం బలం కలిగి ఉంటాయని చెప్పారండి. అలాగే ఇందులో కనిపిస్తున్న పుంజు మీకు కావాలి, ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నట్లయితే బ్రదర్ నెంబర్ వచ్చేసి టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని నచ్చితేనే కోడిని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కానీ, ఫేస్బుక్ పేజ్ కానీ, ఫేస్బుక్ గ్రూప్ కానీ, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కనుక మీరు ఫాలో అవ్వాలనుకుంటే వాటి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. మీకు నచ్చితే వాటిలో ఫాలో అవ్వచ్చు. ఇది ఎందుకంటే ప్రజెంట్ యూట్యూబ్కి చాలా స్ట్రైక్స్ రావడం వల్ల ఛానల్స్ ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందండి. మీరు వాటిలో జాయిన్ అయితే యూట్యూబ్కి ప్రత్యామ్నాయంగా ఉంటుందండి. మీరు యూట్యూబ్లోనే కాకుండా వాటిలో కూడా కోళ్ళని పెట్టి సేల్ చేసుకోవడానికి సులువుగా ఉంటుందండి. దయచేసి మీకు నచ్చితే వాటిలో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు మీకు చాలా చాలా thanks friends. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై శ్రీరామ్.